హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు మంచి స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇక్కడ ఒక తండ్రి, ఇద్దరు కొడుకులు. తండ్రి వ్యాపారం చేస్తూ ఉంటాడండి. వ్యాపార నిమిత్తం ఒకరోజు ఇద్దరు కొడుకుల్ని మార్కెట్కి తీసుకెళ్తాడండి. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ 50 కేజీల మూట తండ్రి ఎత్తుకుంటాడు. 15 కేజీల మూటని చిన్న కొడుకుకి ఎత్తుతాడు. 10 కేజీల మూటని పెద్ద అబ్బాయికి ఎత్తుతాడండి. ఎత్తుకొని అలా ఇంటికి నడుస్తూ ఉంటారండి. అట్లా నడుస్తున్న క్రమంలో చిన్న కొడుకు మనసులో ఈ విధంగా అనుకుంటాడు, నాన్న ఇద్దరు కొడుకుల మీద ఒకలాగా ప్రేమ చూపించట్లేదు, నాకేమో 15 కేజీల బరువున్న మూటని ఎత్తి అన్నయ్యకేమో 10 కేజీల బరువుని తేలికగా ఉన్నది ఎత్తాడు, ప్రేమ అనేది ఇద్దరికి సమానంగా చూపించటం లేదు అని గొనుక్కుంటూ నడుస్తూ ఉంటాడండి. అయితే అలా నడుస్తున్న క్రమంలో వాళ్ళు ఒక నదిని దాటవలసి వస్తుందండి. అప్పుడు వాళ్ళ అన్నయ్య వెనక్కి తిరిగి చూసి, అరే తమ్ముడు త్వరగా రారా, తొందరగా నడువురా అని అంటాడండి. అప్పుడు ఆ తమ్ముడికి కోపం వచ్చి, నేను ఈ బరువు మోయలేకపోతున్నాను, నేను నడవను, నేను రాను అని ఆ మూటని అక్కడ పడేసి కూర్చుండి పోతాడండి. అప్పుడు వాళ్ళ అన్నయ్య తమ్ముడి యొక్క మూటని భుజాల మీద ఎత్తుకొని ఆ నదిని జాగ్రత్తగా ఈదుతూ దాటుతాడండి. అలా మార్కెట్ నుండి ఇంటికి వెళ్ళే క్రమంలో వాళ్ళ తమ్ముడు ఎన్నిసార్లు అలసిపోయినా, ఎప్పుడు మోయలేని మొరాయించినా కూడా అన్నిసార్లు తమ్ముడిని, తమ్ముడి యొక్క మూటని మోస్తూ ఇంటికి చేరుతాడండి వాళ్ళన్న. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ చిన్న పిల్లగాడికి ఏమర్థమైందంటే, నాన్న ఎందుకు నాకు 15 కేజీల మూట ఎత్తాడు, అన్నయ్యకి 10 కేజీల మూట ఎందుకు ఎత్తాడు అనేది అర్థమవుతుందండి. అర్థమయ్యి తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న నన్ను క్షమించు, నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను అని వాళ్ళ నాన్నతో చెప్తాడండి. అప్పుడు వాళ్ళ నాన్న, అరే నేను నీ తండ్రిని రా, మీ శక్తి సామర్థ్యాలు ఏంటి, మీ తెలివితేటలు ఏంటి అవన్నీ నాకు తెలియదారా, నాకు అన్నీ తెలుసురా, ఒక మాట మాత్రం గుర్తుపెట్టుకోరా, ఎప్పుడైనా సరే జీవితంలో అన్నయ్య యొక్క అనుభవాలను, అన్నయ్య యొక్క ఆలోచనలను నువ్వు కానీ ఇంకొకరు ఏదైనా చెప్పినా కూడా విని అన్నయ్యని అనుమానించకు, ఎవరి మాటలు చెడు మాటలు వినకు, ఎందుకంటే ఏదో ఒకరోజు నువ్వు జీవితాన్ని మోయలేని పరిస్థితిలో నువ్వు ఉన్నప్పుడు, తండ్రిగా నేను నీ దగ్గర లేనప్పుడు నీ యొక్క భారాన్ని మీ అన్నయ్యే మోయాల్సి వస్తుంది నీ యొక్క, కాబట్టి ఆయన యొక్క శక్తి సామర్థ్యాలని నువ్వు ఎప్పుడూ తక్కువ అంచనా వేసి ఇంకొకరి చెప్పుడు మాటలు విని ఆయన్ని అనుమానించకు అని చెప్తాడండి. నిజంగా అన్నదమ్ములు అంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉండాలి కానీ ఈ విధంగా అనేది ఉండకూడదండి. కానీ ఎవరైతే అర్థం చేసుకొని అన్నదమ్ములు మంచిగా కలిసి ఉంటారో నిజంగా వాళ్ళు సీత. ఇక్కడ అన్నదమ్ములు అనేవాళ్ళు అభిప్రాయ భేదాలు రాకుండా, మనసులో ఎలాంటి భావాలు లేకుండా రామలక్ష్మణులాగా ఉండాలండి. కానీ ఈ అందరూ కూడా మొదట్లో అలా ఉంటారు, కానీ చివరి దశకు వచ్చేసరికి చాలామంది విడిపోతూ ఉంటారు అభిప్రాయ భేదాల వల్ల. కాబట్టి అలా ఉండకుండా ఎప్పటికీ కూడా అభిప్రాయ భేదాలు రాకుండా రామలక్ష్మణులాగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.